చాలా రోజు నుంచి ఈటెల గారు మేము కలవాలనుకున్నాం. త్రీ టు ఫోర్ డేస్ ముందు నేను సార్కి ఫోన్ చేసిన. గోషామహల్ నియోజకవర్గంలో బీజేపీ కార్యకర్తల పైన, కార్పొరేటర్ పైన పోలీసు వాళ్ళు, గవర్నమెంట్ ఒక కుట్ర చేస్తున్నారు. ఎట్టి పరిస్థితిలో గోషామహల్ గెలవాలి, గెలవాలంటే అగ్రెసివ్ ఉన్న కార్యకర్తలు, పబ్లిక్లో ఉన్న కార్పొరేటర్స్ని మనం డమ్మీ చేయాలి. డమ్మీ చేయాలంటే ఏదో ఒక ఫేక్ కేసు పెట్టి వాళ్ళకి లోపటేయాలని గవర్నమెంట్ ప్లస్ పోలీసు వాళ్ళు ఒక కుట్ర చేసినారు. పదమూడు తారీఖుకి నైట్ ఒక చిన్న బ్యానర్ ఇష్యూ టీఆర్ఎస్ వర్సెస్ బీజేపీలో ఒక కొట్లాట జరిగింది. చిన్న కొట్లాట. ఆ చిన్న కొట్లాట ఏమైందంటే, ఆ బ్యానరుకి అపోజ్ చేస్తున్న వాళ్ళు ఆ బ్యానర్ పెట్టే వాళ్ళ పైన అటాక్ చేసినారు. దాదాపు మొత్తము నెత్తి పలిగిపోయింది, సెవెన్ టు ఎయిట్ స్టిచెస్ కూడా పడింది. మళ్ళా ఆయన ఫేవర్గా ఆయన ఇంటి ముందు మీరు ఎట్లా కొడతారు, ఏంది, ఏం సంగతి మాట్లాడనీకపోతే కూడా వాళ్ళపైన వాళ్ళు ఇంకొకసారి అటాక్ చేసినారు. ఇప్పుడు అటాక్ చేసిన తర్వాత అటాక్ చేసే వాళ్ళపైన కేసు బుక్ చేస్తారా, లేక దెబ్బలు తిన్న వాళ్ళపైన కేసు బుక్ చేస్తారా? దీనిపైన ఏం చేస్తారంటే లోకల్ పోలీసులు, మళ్ళీ ఏసీపీ గారు, డీసీపీ గారు ఎంత కక్ష ఉందో తెలియదు నా పైన, నా కాన్స్టిట్యున్సీ పైన. త్రీ not seven కింద దాదాపు ఒక సిక్స్ మెంబర్స్ని అరెస్ట్ చేసినారు. దాంట్లో ఏవను మంగళ్హాట్ కార్పొరేటర్ శశికళ గారి పైన వాళ్ళు ఏవన్గా వాళ్ళపైన పెట్టినారు. ఇప్పుడు వాళ్ళు ఆబ్సెండింగ్గా ఉన్నారు. ఎందుకంటే అరెస్ట్ కావద్దని మేమే కొద్దిగా వాళ్ళకి దూరం పెట్టినాం. బెయిల్ కూడా మేము అప్లై చేసినాం. ఈ విధంగా కుట్ర జరుగుతుంది. కార్యకర్తల పైన కేసు బుక్ చేస్తున్నారు, వాళ్ళపైన దౌర్జన్యం చేస్తున్నారు. ఈటెల గారికి, కిషన్ రెడ్డి గారికి మెసేజ్ మేము పంపించినాం. కిషన్ రెడ్డి గారు, ఈటెల గారు కలిసి ఏం చేసినారంటే, మన కార్యకర్తలకి మనం సపోర్ట్గా నిలబడాలి, ఎట్టి పరిస్థితుల్లో ఒక్కొక్క కార్యకర్తని మనం కాపాడుకోవాలి, పోలీసులు ఎంత దౌర్జన్యం చేస్తారు, వాళ్ళకి అగ్నిష్గా మనం నిలబడి లీగల్గా మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి ఆ విధంగా మనం ముందుకెళ్దామని ఒక ప్లాన్ జరిగింది. అదే సందర్భంలో ఈటెల గారు ఇవాళ వచ్చినారు, కార్యకర్తలతో మాట్లాడినారు. కార్పొరేటర్ గారు, హస్బెండ్ కృష్ణ గారు, వాళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళు మాట్లాడినారు. పార్టీ కార్యకర్తలకి అండదండగా నిలబడుతుంది, ఫైనాన్షియల్గా కానీ, ఫిజికల్గా కానీ, కోర్టు పరంగా కానీ అన్ని విధాలుగా మేము నిలబడతామని ఈటెల గారు మాట ఇచ్చి పోయినారు. సస్పెన్షన్ గురించి అయితే ఏం చర్చ జరగలేదు. కానీ కిషన్ రెడ్డి గారు, మా సంజయ్ గారు అయితే ముందు నుంచి వాళ్ళు మేము మాట్లాడుతున్నాం, కేంద్రంకి మేము ప్రయత్నం చేస్తున్నామని వాళ్ళు ముందు నుంచి స్టేట్మెంట్ ఇస్తున్నారు కదా, అంత తొందరగానే అయిపోతుందని నేను అనుకుంటున్నాను.
మీ కాన్స్టిట్యున్సీ ఎందుకు
నా కాన్స్టిట్యున్సీ ఎందుకు టార్గెట్ చేసినారంటే ఇది హైదరాబాద్కి ఒక హార్ట్ ఆఫ్ కాన్స్టిట్యున్సీ. ఎట్టి పరిస్థితుల్లో ఎంఐఎంకి వాళ్ళు కృషి చేయాలి, ఎంఐఎం చేతిలో వాళ్ళ స్టీరింగ్ ఉంది కదా. ఈ కాన్స్టిట్యున్సీని టీఆర్ఎస్ గెలిస్తే బీజేపీ ఓడిపోతే మా ఒక పెద్ద గెలుపు. టూ థౌజండ్ ఎయిటీన్లో ఎలక్షన్ జరిగింది, ఈ ఒక్కటే ఒక్క నియోజకవర్గం గెలిచింది. ఈ నియోజకవర్గంకి మనం ఎట్టి పరిస్థితులు గెలవాలని ఒక టార్గెట్గా వాళ్ళు ఒక కుట్రగా వాళ్ళు పనిచేస్తున్నారు. లైఫ్లో నేను వెళ్ళను, ఎందుకంటే డెవలప్మెంట్ పరంగా నేను తలసాని గారితో కలుస్తా, ఎండోమెంట్ మినిస్టర్ గారితో కలుస్తా, హరీష్ రావు గారితో చాలాసార్లు కలిసిన. ఎందుకంటే నా కాన్స్టిట్యున్సీలో నా ధూల్పేట అంటే నా ఇల్లు బ్యాక్ సైడే ఒక హాస్పిటల్ ఉంది, చాలా పాత హాస్పిటల్. దానికి ఒక మోడలైజ్గా చేయాలని నేను అసెంబ్లీలో కూడా మాట్లాడినా. మళ్ళీ హరీష్ రావు గారితో చాలాసార్లు టైం అడిగితే, అంటే రెండు నెలల నుంచి టైం అడిగితే ఆయన ఒక్కసారి టైం ఇచ్చిండు, రండి ఇంట్లో రండి మనం మాట్లాడదామని. అక్కడ పిలిచిన తర్వాత దానికి లీగల్గా ఏ విధంగా ఉంది కొన్ని లెటర్స్ అది ఇది మేము సబ్మిట్ చేసినాం. అంత తొందరగానే మేము ప్లాన్ చేస్తామని హరీష్ రావు గారు మాట్లాడినాం.